ఆనంద ప్రదయూత భక్త జనత సంరక్షిణి సుందరి సర్వాగౌగ వినాశిని త్రిభువన వ్యాప్త మహాదేవత హైమద్రీందుకులోద్భవ త్రిపథగ తీరే నివాసప్రియ భిక్షాం దేహి కృపామయీ జగదిలా మాతాన్నపూర్ణేశ్వరి. ఓ అన్నపూర్ణేశ్వరి తల్లి, నీవు నిత్యానందాన్ని ప్రసాదించే దానవు. నీవు వరాలను మరియు అభయాన్ని అనుగ్రహించే దానవు. నీవు సౌందర్యానికి నిలయమైన దానవు. నీవు సమస్త దుఃఖాలను తొలగించి పవిత్రతను కలిగించే దానవు. నీవు సాక్షాత్తు మహేశ్వరి స్వరూపిణివి. హిమాలయ పర్వత వంశాన్ని పునీతం చేసేదానవు. కాశీ నగరానికి అధిపతివి. నీ కృపా కటాక్షంతో నన్ను ఆదరించి నీ భిక్షను ప్రసాదించుము. శరన్నవరాత్రులందు ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు దుర్గా శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తుంది. ఈ అవతారంలో అమ్మవారు సమస్త జీవరాశులకు ఆహారాన్ని అందించే తల్లిగా భావించబడుతుంది. annapurnadevi కాశీపురానికి అధిదేవతగా కొలువై ఉంటుంది. ఆమె గొప్పతనాన్ని తెలిపే ఒక ప్రసిద్ధ కథ ఉంది. ఒకసారి పరమశివుడు బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి ఆది భిక్షువుగా మారాడు. అప్పుడు annapurnadevi స్వయంగా అతనికి భిక్షను ప్రసాదించింది. ఈ సందర్భంగానే ఆమె annapurna అనే పేరును పొందింది. శ్రీ annapurnadevi రూపం అత్యంత ప్రత్యేకమైనది. ఆమె ఒక చేతిలో అక్షయ పాత్రను, మరో చేతిలో స్వర్ణమయమైన గెరిటను ధరిస్తుంది. ఈ అక్షయ పాత్ర సకల శుభాలకు ప్రతీక. ఆమె ఎదుట స్వయం శివుడే భిక్షపాత్రను పట్టుకుని నిలబడి ఉంటాడు. ఇది జీవుల పోషణ భారాన్ని అమ్మవారు స్వయంగా వహిస్తున్న దానికి సంకేతం. దసరా ఉత్సవాలలో విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ వారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారిని గంధం లేదా పసుపు రంగు చీరతో అలంకరిస్తారు. ఈ రంగు దానశీలతకు, సమృద్ధికి ప్రతీక. భక్తులు తెల్లని పుష్పాలతో అమ్మవారిని అర్చిస్తారు. నైవేద్యంగా దద్దోజనం, క్షీరాన్నం, అల్లం గారెలు, కట్టె పొంగలి, పరమాన్నం సమర్పిస్తారు. అన్నపూర్ణాదేవిని పూజించడం వలన అనేక లాభాలు కలుగుతాయి. ఇంట్లో దారిద్ర్యం నశిస్తుంది. ఆహార కొరత ఉండదు. ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. ధనధాన్య వృద్ధి కలుగుతుంది. కామక్రోధాది అరిషడ్వర్గాలపై విజయం చేకూరుతుంది. మనసుకు సుప్రసన్నత, ఆనంద వృద్ధి కలుగుతాయి. జ్ఞాన వైరాగ్యాలు పొంది ముక్తిని సాధించవచ్చు. భక్తులు ఈరోజు అన్నపూర్ణాష్టకం, annapurna స్తోత్రాలు పఠించడం శ్రేయస్కరం. అలాగే ఆదిశంకరాచార్య విర విరచిత సౌందర్యలహరి పారాయణం చేయవచ్చు. అన్నదానం చేయడం అత్యంత శ్రేష్టమైన దానంగా భావించబడుతుంది. annadatha కు మెతుకుకు ఒక రోజు చొప్పున కైలాస నివాసం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి annapurnadevi అనుగ్రహంతో అన్నదానం చేయగలిగితే అది అత్యుత్తమ ఫలితాన్నిస్తుంది. ఓం అన్నపూర్ణేశ్వర్యే విద్మహే నిత్యాన్నదాయిన్యే ధీమహి తన్నో annapurna ప్రచోదయాత్.